అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ప్రియ ముస్లిం సోదరులారా, సోదరీమణులారా, మనకు ప్రళయ దినం కియామత్ కియామత్ ప్రళయ దినం రోజున మొట్టమొదటిసారిగా మనల్ని నమాజ్ గురించి ప్రశ్నించడం జరుగుతుంది. మరి నమాజ్ గురించి మనం ఏ స్థితిలో ఉన్నామో ఒకసారి మనకు మనమే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. రోజుకి ఐదు పూట్ల నమాజ్ చేస్తున్నామా? అందరం ఒక నమాజ్ కూడా వదలకుండా నమాజ్ చేస్తున్నామా? ఫస్ట్ ఫస్ట్ క్వశ్చనే నమాజ్ కాబట్టి మరి ఫస్ట్ క్వశ్చన్లోనే మనం ఫెయిల్ అయితే ఎలా ఉంటుంది? మన పరిస్థితి ఎలా ఉంటుంది? మనల్ని కాపాడేవారు ఎవరు? అక్కడ మనల్ని రక్షించేవారు ఎవరు? అల్లతల దగ్గర అల్లతల అమితంగా క్షమించేవారు, కరుణించేవాడు, కాపాడేవాడు, అలాగే శిక్షించేవారు కూడా. ఈ విషయం కూడా మనం మర్చిపోవద్దు. నమాజ్ చేయమని మనల్ని ఆజ్ఞాపించారు కదా, మనకు ఖురాన్లో ఆజ్ఞ ఉంది కదా, ప్రతి మానవుడు నమాజ్ చేయాలని. మరి నమాజ్ చేయకుంటే దానికి తగ్గ శిక్షలు కూడా మనం తెలుసుకోవాలి కదా. ఫస్ట్ ఫస్ట్ ప్రళయ దినం రోజు మొట్టమొదటిసారిగా అడిగే ప్రశ్న నమాజ్ గురించి అడగడం జరుగుతుంది. ఈ ప్రళయ దినం అనేది విశ్వాసులు ఖచ్చితంగా దీన్ని నమ్ముతారు. విశ్వాసులు ప్రళయ దినం అనేది ఒకటి ఉందని నమ్ముతారు. ప్రళయ దినం రోజు మానవులందరూ అంటే మొట్టమొదటి మానవుడు ఆదం అలైహిస్సలాం నుంచి చిట్ట చివరి మనిషి వరకు ప్రతి ఒక్కరూ సజీవులుగా లేపబడతారు, వారిని ప్రశ్నించబడతారు అనేది విశ్వాసులు ఖచ్చితంగా నమ్ముతారు దీన్ని. అవిశ్వాసులు దీన్ని నమ్మరు. అవిశ్వాసులు కియామత్ ప్రళయ దినం అనేది నమ్మరు. ఏంటి, చనిపోయిన మానవులు తిరిగి లేపబడతారా అనే విషయంలో కూడా వాళ్ళు ఆశ్చర్యంగా ఉంటారు అవిశ్వాసులు. విశ్వాసులు అయితే దీన్ని తప్పకుండా నమ్ముతారు. అయితే అల్లాహ్ తాలా కియామత్ రోజున చనిపోయి మట్టిలో కలిసిపోయిన మానవులందరినీ తిరిగి సజీవులుగా లేపబడతాడు. ఆ తర్వాత మట్టిలో కలిసిన మృతులందరూ సజీవులై దేవదూతలతో ఒక్కొక్కరిని పిలిచి మొట్టమొదటిసారిగా నమాజ్ గురించి ప్రశ్నిస్తారు. అప్పుడు వారిలో కొందరు ఇలా సమాధానం చెప్తారు. అందరు లేపిన తర్వాత ఒక్కొక్కరు దేవదూతలు దేవదూతలు ఒక్కొక్కరిని ఇలా ప్రశ్నిస్తారు ఇక నమాజ్ గురించి. ఒక్కొక్కరు ఎలా సమాధానం చెప్తారు అనేది మనం చూద్దాం. ఒకటవ రకం వాళ్ళు ఏమని సమాధానం చెప్తారంటే, సంతానం అధికంగా ఉండడం వల్ల తీరిక లేదని, నమాజ్ సలపడానికి వీలు కాలేదని సమాధానం ఇస్తారు. కొందరు వ్యక్తులు సంతానం చాలా బాగా ఉన్నది, ఈ సంతానం వలనే నాకు పని తీరలేదు, వీలు కాలేదు నమాజ్ చేయడానికి అని కొందరు సమాధానం ఇస్తారు ఒక రకం వాళ్ళు. మరి రెం మరికొందరు రెండవ రకం వాళ్ళు కొందరు ఉంటారు కదా, ఇంకొందరు ఏమని సమాధానం ఇస్తారంటే, ఇహలోకం నందు మేము రాజులుగా లేక మంత్రులుగా లేక ప్రధాన మంత్రులుగా పాలించాము. ప్రజలందరినీ క్షేమమునకై మా జీవితము దారపోసాము, ప్రజలందరూ క్షేమంగా ఉండడానికి. కావున మాకు నమాజ్ చదువుటకు ఒక్క క్షణం కూడా తీరిక లభించలేదు, అందుకని మేము నమాజ్ చదవలేకపోయాము అని సమాధానం ఇస్తారు. ప్రధానమంత్రులు, రాజులు, మంత్రులు, ముఖ్యమంత్రులు వగైరా వగైరా సమయం సరిపోలేదని నమాజ్ చదవలేదని సమాధానం ఇచ్చారు వాళ్ళు. మూడవ రకం మనుషులు ఉంటారు కదా, వాళ్ళు ఏమని సమాధానం ఇస్తారంటే, మరికొందరు మేము ఎల్లప్పుడూ వ్యాధితో బాధపడుతూనే ఉన్నాము, నమాజ్ చేయడానికి శక్తియే లేకుండెను మాకు అని ఒక్కొక్కరు ఇంకొక విధంగా సమాధానం చెప్తారు. ఒకరేమో సంతానం అధికంగా ఉందని సమాధానం చెప్తారు, నమాజ్ ఎందుకు చేయలేదని ప్రశ్నిస్తే. మరికొందరేమో మా పదవులు, మా రాజులు మంత్రులు కాబట్టి మాకు సమయం సరిపోలేదని ఇంకొందరు చెప్తున్నారు. ఇంకొందరేమో వ్యాధిగ్రస్తులై బాధపడుతున్నాము, అందువల్ల నమాజ్ చేయలేదని ఇంకొందరు చెప్పారు. అయితే వారు విన్నపం విన్న దైవదూతలు ఒక్కొక్కరికి ఇలా సమాధానం ఇస్తారన్నట్టు. ఏమని సమాధానం ఇస్తారు ఒక్కొక్కరికి అంటే, ఫస్ట్ వారు అన్నారు కదా సంతానం అధికంగా ఉందని నమాజ్ చేయలేదని, వారికి దైవదూతలు ఇలా అంటారు, ఏమిటి మీరు యాకూబ్ ప్రవక్త కంటే అధిక సంతతి గలవారా? యాకూబ్ అలైహిస్సలాం ప్రవక్త వారికి పదమూడు మంది సంతానం ఉన్నారు. అదియే గాక వారికి వాళ్ళ ముద్దుల కుమారుడైన హజ్రత్ you Yusuf అలైహిస్సలాం గారి గురించి ఏడ్చి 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 తమ కన్నులు కూడా పోగొట్టుకున్నారు. అన్ని ఆపదలుండి కూడా వారు నమాజ్ ప్రార్థన ఎన్నడూ వీడలేదు అని దేవదూతలు సమాధానం ఇచ్చారు. ఫస్ట్ వాళ్ళకి అధికంగా మాకు సంతానం కారణంగా మేము నమాజ్ చేయలేదన్న వారికి ఈ సమాధానం ఇచ్చారు. యాకూబ్ అలైహిస్సలాం వారికి పదమూడు మంది సంతానం ఉన్నారంట. వాళ్ళ ముద్దుల కుమారుడైన యూసుఫ్ అలైహిస్సలాం గురించి ఏడ్చి ఏడ్చి కన్నులు కూడా పోగొట్టుకున్నారట. ఎంత కష్టం వచ్చినా ఎంత ఆపద వచ్చినా తాము మాత్రం నమాజ్ చేస్తూనే ఉండేవారట. దేవదూతలు ఇలా సమాధానం చెప్పారు. మరి రెండో వారు ఉన్నారు కదా, ఇహలోకంలో పాలించిన రాజులు మంత్రులు, వారిని దేవదూతలు ఇలా అన్నారు, ఓ ఇహలోకంలో పాలించిన రాజుల్లారా మంత్రుల్లారా బాగుగా వినండి. ఏమిటి హజ్రత్ సులైమాన్ అలైహిస్సలాం కంటే మీరు పెద్ద రాజులా పెద్ద మంత్రులా? హజ్రత్ సులైమాన్ అలైహిస్సలాము రాజ్యంలో చెప్పనలవి కాదు. వారిలో రాజ్యంలో జనులొక్కరే కాదు, గాలి, జిన్నతులు, పిశాచులు, పక్షులు, ఆఖరికి చీమలు కూడా దేవుని సెలవుచే ఆయనకు లోబడి ఉండేవి. ఇంత పెద్ద రాజ్యమునకు రాజు ఇహలోకంలో లేరని వేరేగా చెప్పనక్కర్లేదు. మరియు వారికి దాదాపు వంద భార్యలు కూడా ఉన్నారు. హజరత్ సులైమాన్ అలైహిస్సలాం గారికి వారందరికీ మంచి చెడ్డలను చూచుచు సువిశాల సామ్రాజ్యమును పాలించుచు నమాజ్ ప్రార్థన అతి భయభక్తులతో సల్పుచుండెను అని దేవదూతలు వారికి సమాధానం ఇచ్చారు. సులైమాన్ అలైహిస్సలాం గారు రాజ్యంలో తన యొక్క రాజ్యాన్ని మొత్తం చూసుకుంటూ తనకు వంద మంది భార్యలు కూడా ఉన్నారట. వారిని కూడా అందరికీ ఆలన పాలన చూసుకుంటూ అల్లాతలకు భయభక్తులతో నమాజ్ సల్పేవారంట. మరి మూడవ వారికి కూడా దేవదూతలు ఇలా సమాధానం ఇచ్చారు. ఏమిటి, మీరు అయ్యూబ్ అలైహిస్సలాం కంటే అధికంగా వ్యాధిగ్రస్తులైనారా? వారి పరీక్ష అగ్ని పరీక్ష. వారి వ్యాధి వలన వారి బంధుజనులు విడిపోయారు, వారి పొలములు కాలిపోయెను, పశువులు చనిపోయెను. అంత కఠిన పరీక్ష దేవుడు వారికి చెప్పినప్పటికీ చేసినప్పటికీ వారు ఎంతో ఓర్పు వహించి దేవునికి అమిత భయభక్తులతో నమాజ్ స్థాపించేవారు. అంటే అయ్యూబ్ అలైహిస్సలాం అనే వారికి చాలా వ్యాధి ఉంటే వాళ్ళ యొక్క చుట్టాలు బంధువులు విడిపోయారంట. దాని ద్వారా ఆస్తి పోయింది, ఆరోగ్యం క్షీణించిపోయింది, అన్నీ క్షీణించిపోయినప్పటికీ కూడా అల్లతలతో భయభక్తులతో నమాజ్ స్థాపించారంట. ఒక గృహిణి ఒక గృహిణి స్త్రీతో ఇలా ప్రశ్నించారు దైవదూతలు, ఒక గర్భిణీ స్త్రీతో, నీవెందుకు నమాజ్ సలపలేదు అని ప్రశ్నించగా, నా భర్త దుర్మార్గుడు, కార్యనిర్వహణ యందును కార్యవచరాలతోనూ నా పతిచే నాకు తీరిక లభించకుండలేదు, కావున నమాజ్ ప్రార్థన సలపలేకపోతిని అని విన్నకుంచిని. అప్పుడు ఫిరౌన్ రాజు సతీమణి బీబీ ఆయిషా రజియల్లాహు అన్హును హాజరుపరిచి, ఏమి వీరి భర్త ఫిరౌన్ కంటే నీ భర్త దుర్మార్గుడా అని అడిగారు. ఫిరౌన్ కంటే దుర్మార్గుడు ఎవరు ఉండరు, కాదు, మీరందరూ అసత్యములాడుచున్నారు అని పలికి దైవదూతలు వారి యొక్క కాళ్ళు, జుట్టు దేవదూతలు పట్టుకొని గరగర ఊడ్చుకుంటూ పోయి నరకం నందు పడవేస్తారు. అట్టి సమయంలో మనల్ని కాపాడేవారు ఎవరుంటారు? రక్షించేవారు ఎవరుంటారు? మన ధనము, మన భార్య పిల్లలు, తల్లిదండ్రులు, మన మిత్రులు ఏ ఒక్కరూ మన యొద్దకు రారు. ఎవరి ఆపదలో వారు చిక్కుకొని ఉంటారు. కావున ఇహలోకం శాశ్వతం కాదు, పరలోకమే శాశ్వతము. విన్నారా సోదరులారా, సోదరిమణులారా? నమాజును మితంగా స్థాపించండి.
నమాజ్ను వేళకు చేయండి. ఖచ్చితంగా నమాజ్ను మాత్రం కజా చేయొద్దు, నమాజ్ను విడిచిపెట్టద్దు. నమాజ్ కన్నా ముఖ్యమైన పని ఈ ప్రపంచంలో మనకు ఏది లేదు. నమాజే మనకు ఇహలోకంలో పరలోకంలో సుఖ సంతోషాన్ని ఇస్తుంది. మనల్ని నమాజ్ మనకు మనిషికి కవచం లాంటిది. ఒక మానవునికి నమాజ్ అనేది రక్షక కవచం వంటిది. ఆ యొక్క రక్షక కవచాన్ని మనం వదులుకుంటే ఏదిని మనల్ని కాపాడలేదు, ఏది మనల్ని రక్షించలేదు. అదే మనకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. అందుకని ఎల్లవేళలా నమాజ్ను స్థాపిస్తూ ఉండండి. అందరికీ వీలైనంత చేతనైనంత సహాయం చేస్తూ ఉండండి. సదకా, మాట సాయం కానీ, చేతి సాయం కానీ, పైసల సహాయం కానీ, ఆ సహాయం వల్ల కూడా మనం స్వర్గానికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అబద్ధాలు ఆడకుండా ఉండండి. నీతిగా, నిజాయితీగా, న్యాయంగా, ధర్మంగా ఉండండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.